Maruti Suzuki top end model Baleno కార్కి ఫీచర్స్ ఉన్నాయి. అవి ఎలా ఉన్నాయో మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. దీని కీ వచ్చేసి ఈ విధంగా ఉందన్నమాట, లాక్ అన్లాక్ బటను. నెక్స్ట్ వచ్చేసి స్టార్ట్ పుష్ బటన్ ఇచ్చారు. సో ఇది గమనించండి. నెక్స్ట్ వచ్చేసి స్టీరింగ్ పక్కన రైట్ సైడ్లో మీకు పెట్రోల్ ట్యాంక్ క్యాప్ ఓపెన్ చేయడానికి ఇచ్చారనమాట. దీనికి ఈ విధంగా ఇచ్చారు చూడండి. సో ఏసీకి సంబంధించి ఈ విధంగా ఉందన్నమాట. బటన్స్ ఇచ్చారు, ఏసీ ఆన్ ఆఫ్ బటన్ ఇది. నెక్స్ట్ వచ్చేసి హీటర్కి సంబంధించింది టెంపరేచర్కి. సో నెక్స్ట్ వచ్చేసి దీనికి నాలుగు ఎయిర్ బ్యాగ్స్ ఇచ్చారు. ఒకటి స్టీరింగ్ పైన ఉంది, ఇంకొకటి వచ్చేసి డ్రైవ్ ప్యాసింజర్ సీట్ పక్కన డాష్ బోర్డ్ మీద ఉంటుంది చూడండి. అదేవిధంగా ప్యాసింజర్కి సీట్ బెల్ట్ పైన ఎయిర్ బ్యాగ్ ఉంటుంది ఒకటి, డ్రైవర్కి సీట్ బెల్ట్ పైన కూడా ఇంకో ఎయిర్ బ్యాగ్ ఉంటుంది అనమాట. సో దీంట్లో మొత్తం నాలుగు ఉన్నాయన్నమాట. ఈ ఫీచర్స్ అయితే చాలా బాగా నచ్చాయి. డ్రైవర్ సేఫ్టీకి చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. దయచేసి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలాంటివి అన్ని కార్లకు సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ నేను మీకు తప్పకుండా అందిస్తాను. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకు వెహికల్స్ గురించి ఇన్ఫర్మేషన్ మొత్తం టోటల్గా ఫుల్గా మీకు ఇస్తాను. నా ఛానల్ని ఒకసారి మొత్తం సెర్చ్ చేసి చూడండి, మీకు డీటెయిల్స్ అన్నీ దొరుకుతాయి. Thank you.